Right, బిగ్ బ్రేకింగ్ news చూస్తున్నాము. ఆంధ్రప్రదేశ్లో ముఖ్యమంత్రి జగన్ కసరత్తు చాలా ఊహించని విధంగానే ముందుకు కదులుతుంది. ఎవరిని పక్కన పెడతాడో కూడా మనం అసలు గెస్ కూడా చేయలేము. తాజాగా వినబడుతున్న పేరు చూస్తే ఒక్కసారిగా అంతా అవాకవుతారు. తాజాగా ఈరోజు ముఖ్యమంత్రి జగన్ సంచలన మీటింగ్లో పాల్గొంటూ దూకుడుగా వెళ్తున్నారు. పశ్చిమ సీటు వేరొకరికి కేటాయింపుతో తీవ్ర మనస్తాపానికి గురి అయిన ఎమ్మెల్యే వెల్లంపల్లి ఇక వైఎస్ఆర్సీపీ పార్టీకి సభ్యత్వానికి రాజీనామా చేస్తున్న చేయబోతున్నట్లుగా తెలుస్తుంది. ఏకంగా వెల్లంపల్లికి జగన్ నో ఛాన్స్ అని చెప్పేశారట. విజయవాడ పశ్చిమ నియోజకవర్గ సీటు ఇబ్రహీంపట్నం నిమ్రా కళాశాల అధినేతకు కేటాయిస్తున్నట్లుగా విశ్వసనీయ సమాచారం. దీంతో తీవ్ర నిరాశకు గురైన వెల్లంపల్లి శ్రీనివాస్ పార్టీకి అలాగే సభ్యత్వానికి రాజీనామా చేసి గుడ్ బై చెప్పబోతున్నట్టుగా తెలుస్తుంది. కేవలం పదవులు ఉంటేనే పార్టీలతో కొనసాగుతారా? చూడండి, వెల్లంపల్లి రాజీనామాలు కానీ ఇతర ఇతరులు అంటే కేవలం రాజకీయాల్లో కేవలం పదవుల కోసమే ముందుకు అడుగులు వేస్తున్నారా? తద్వారా మీకు లబ్ధి ఏదో గట్టిగా చెందుతుంది కాబట్టే కదా మీరు ఈ పదవిలో ఉండాలనుకుంటున్నారు. ఇక్కడే అంతా కూడా చాలా ఆగ్రహిస్తున్నారు ప్రజలు. ఎందుకంటే ముఖ్యమంత్రి గారు మొదటి నుంచి జగన్ గారు గట్టిగా చెబుతున్నారు, మీ పర్ఫార్మెన్స్లో మార్పు రాకపోతే, మీ పర్ఫార్మెన్స్ పెరగకపోతే, నేను ఇచ్చిన నాకు నేను చెప్పి బ్యాక్ ఎండ్లో నేను చేయించుకున్న రిపోర్ట్లో కనుక మీ పేర్లు బలంగా లేకపోతే తీసి పక్కన పెట్టేస్తా. అంత మాత్రాన మిమ్మల్ని దూరం చేసుకున్నట్టు కాదు, పార్టీకి సంబంధించి ఎక్కడో చోట మళ్ళీ మిమ్మల్ని ఇంపాక్ట్ చే చేస్తూనే ఉంటాను, మిమ్మల్ని ఉత్సాహపరిచే కార్యక్రమాలు వస్తూనే ఉంటాయి, పదవులు వస్తుంటాయి పోతుంటాయి, కానీ పార్టీ ఎప్పటికీ పర్మనెంట్ అనేది జగన్ గట్టిగా కూడా చాలా సందర్భంగా చెప్తూనే ఉన్నారు. ఇక తాజాగా కసరత్తులు చేస్తున్నారు. నియోజకవర్గాల్లో ఎవరి బలం ఏంటి అనేది ఆరా తీస్తున్నారు. నావాడు ఎవడూ లేడు, పార్టీకి ఎవడు ముఖ్యమైతే వాడినే పెట్టుకుంటానన్నాడు జగన్, అదే చేస్తున్నాడు కూడా. తాజాగా వెల్లంపల్లికి ఒక్కసారిగా షాక్ అయ్యింది. మొదటిదాకా వెల్లంపల్లి మళ్ళీ కొనసాగుతారు ఇక్కడ విజయవాడ పశ్చిమ సీటు అనుకున్నారు, కానీ ఒకసారిగా పశ్చిమ సీటు విజయవాడకు వెల్లంపల్లికి లేదని తెలియగానే ఆయన హఠాహఠున హుటాహుటిన ఆయన వైసీపీ ప్రాథమిక సభ్యత్వానికి అలాగే ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేస్తాడట. అధికారికంగా ఇంకా ఆయన ప్రకటన చేయలేదు. మరి ఏం చేస్తాడో చూడాల్సిన పరిస్థితి ఉంది. నేరుగా ఆయన జగన్తో మాట్లాడతారా, మరి ఏమైనా బుజ్జగించే కార్యక్రమాలు ఉంటాయో చూడాల్సిన పరిస్థితి ఉంది. ఏదేమైనప్పటికీ కూడా మరింత మంది ఇంకా వస్తారో వేచి చూడాల్సిందే. ఈ వీడియోని అసలు లైక్ కొట్టి షేర్ చేయండి.